Hi viewers, welcome to Market Maddy. నిన్న రిజల్ట్స్ వచ్చాయి, RELIANCE RESULTS వచ్చాయి. సో రిలయన్స్ NIFTY లో హెవీ వెయిట్ ఆల్మోస్ట్ 10% వెయిటేజ్ ఉంది కాబట్టి MONDAY ఎలా ఉంటుంది అన్నది మెయిన్ క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే అదే ఎక్కువ మూవ్ చేసే అవకాశం ఉంటుంది NIFTY ని అప్ కానీ డౌన్ కానీ. దట్టు ఎల్లుండి బడ్జెట్ ఉంది కాబట్టి ఇంకా క్యూరియాసిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ వీడియోలో రిజల్ట్స్ ప్లస్ రిలయన్స్ ట్రెండ్ MONDAYకి ఎలా ఉంటుంది అనేది, MONDAY ఆ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. నేను మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కొంచెం డీటెయిల్గా దీన్ని చూస్తే లాస్ట్ వరకు మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ఇప్పుడు మీకు రిలయన్స్ ఫస్ట్, అది హెవీ వెయిట్ NIFTY అని అందరికీ తెలిసిందే, దానికి వెయిటేజ్ 10% వరకు ఉంది. ఈ వీడియోలో ఆల్రెడీ నేను డీటెయిల్స్ అన్నీ మీకు రిజల్ట్స్ ప్లస్ వాటి ట్రెండ్ ఎలా ఉంటుంది టోటల్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం రిజల్ట్స్ చూసుకుందాం. ఇక్కడ మన రిజల్ట్స్, మన రిలయన్స్ రిజల్ట్స్లో ఫస్ట్ మీకు చెప్పేది ఏంటంటే, మనం ఇక్కడ ఇచ్చేది సింపుల్ రిజల్ట్స్ ఇస్తున్నాం. When compare to previous year ఎంత గ్రోత్ ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది అని చెప్పనేది అది మాత్రమే మనకి ఈ వీడియోలో కానీ ఆల్ our future videos అంతా మనం ఇలానే ఉంటాయి. మనం పెద్ద ఎలాబొరేటెడ్ బ్యాలెన్స్ షీట్స్ వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ సెక్టర్లో ఎంత ప్రాఫిట్ వచ్చింది అంత ప్రాఫిట్ వచ్చిందని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అటువంటిది మా సైడ్ నుంచి జరగదు. మేము we will make results and trend simple as possible. ఆ రెండింటిని బ్లెండ్ చేసేదానికి ట్రై చేస్తున్నాము, so that viewers can see results as well as trend together అనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాం. ఇప్పుడు రిలయన్స్ ఫస్ట్ చెక్ చేసుకుందాం. మనకి రెవెన్యూ దానికి 2023తో కంపేర్ చేస్తే 2.31 lakh crores Reliance revenue. ఇది అది అప్ బై 11% ఉంది. గ్రాస్ ప్రాఫిట్ -4% ఉంది. అంటే మొన్న లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే తగ్గింది ఈసారి గ్రాస్ ప్రాఫిట్. నెట్ ప్రాఫిట్ కూడా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే -4% తగ్గింది. ఇది రిలయన్స్ ఇన్ బ్రీఫ్ రిజల్ట్స్. ఇప్పుడు మనకు మెయిన్ క్వశ్చన్ వస్తుంది, రిలయన్స్ ట్రెండ్ ఎలా ఉంటుంది, MONDAY దీన్ని ఎలా ట్రేడ్ చేయాలి అని చెప్పని చాలామందికి అదే మెయిన్ వరి ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ మీకు చెప్పాల్సింది ఏంటంటే, రిలయన్స్కి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 2922 దగ్గర నుంచి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అప్ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత అది 2990కి వచ్చింది. అక్కడ చాలా రోజులు ఉంది. అక్కడ మన చాలా రోజులు ఉన్నప్పుడు మనం చాలాసార్లు చూసుంటాం, మీరు అందరు చూసుంటారు. దాంట్లో 2990 దగ్గరికి వెళ్తుంది, వెనక్కి వస్తుంది. 3000 క్రాస్ అవుతుందా లేదా అని కూడా నేను ఇంతకుముందు చాలాసార్లు తమ్ముని పెట్టి వీడియో పెట్టాను. ఈ వారం నెక్స్ట్ వీక్ క్రాస్ అవుతుందని చెప్పి మీరు వెరిఫై చేసుకోవచ్చు నా వీడియోస్. అది 2990 క్రాస్ అయింది. క్రాస్ అవుతున్న 3253కి వెళ్ళాలి. అది 3253కి వెళ్ళలేదు, 3217 వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చేది 3110 దగ్గర క్లోజ్ అయింది. దాని టీసీఆర్ అంటే ఫర్ this last 2 weeks దాని టీసీఆర్ వచ్చింది 3180 ప్లస్ దాని 3180 కింద క్లోజ్ అయింది.
ఇది నేను మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్లో ఇస్తున్నాను. నార్మల్లీ నేను క్యాండిల్ స్టిక్ చార్ట్ ఫాలో కానీ మీ అందరికీ తెలిసిందే, కానీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంది. Let me not go against to the wish of people అనే ఉద్దేశంతో మీ స్టైల్లో మీరు అర్థం చేసుకుంటారని ఇది పెడుతున్నాను. యాక్చువల్ నేను చూపించాలనుకుంటే ఇది is the simplest, ఎందుకంటే దీంట్లో విక్స్ అవే ఉండవు కదా, పైన హైట్ హైలో ఇటువంటి ఉండవు, సింపుల్గా ఉంటుంది. ఈ చార్ట్ చూడంగానే మీకు టీసీఆర్ కింద ఉందని అర్థమైపోతుంది. సో టీసీఆర్ పైన 3253 క్రాస్ అవుతుందా లేదా అన్నది మనకు చాలా క్వశ్చన్ మనకి MONDAY రోజు. సో MONDAY మీరు దాన్ని కానీ ఓపెన్ అయిన తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సింది ఎక్కడ ఓపెన్ అయిందని చెక్ చేసుకోండి. ఓపెన్ కన్నా పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, ఓపెన్ కన్నా కింద కానీ ఉంటే కిందకి వెళ్తుంది. ఇది మీ అందరికీ తెలిసిందే మన రూల్. అది కానీ 2990 కన్నా కింద ఓపెన్ అయ్యి 2990 కానీ క్రాస్ అవుతూ ఉంటే అది 3253కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది, రేపు ఇవే చెక్ చేసుకోవాలి. తర్వాత మీరు రిలయన్స్ యాక్చువల్లీ క్లోజ్ అయింది మనకి 3112 అని ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ అవే సేమ్ డీటెయిల్స్ ఇస్తున్నాను. తర్వాత మీరు 52 వీక్స్ అయ్యా మనం రిలయన్స్ చూసుకుందాం. అది 3217 దాన్ని 52 వీక్స్ అయ్యి అది 8th July touch అయింది. 52 వీక్స్లో లాస్ట్ ఇయర్ మార్చిలో టచ్ అయింది 2180. 65 lakhs volumes trade అయినాయి ఫ్రైడే రోజు. దాని డెలివరీ పర్సంటేజ్ వచ్చింది 61% దాని డెలివరీ పర్సంటేజ్ ఉంది. అంటే 3100 రేట్లో కూడా దానికి దగ్గర దగ్గర రీజనబుల్ గుడ్ డెలివరీ పర్సంటేజ్ ఉందంటే people are still hoping for better moment on up side ఉన్నారు కాబట్టి అంత కొన్నారు. అట్లనే ఎక్కువ డెలివరీ పర్సంటేజ్ తీసుకున్నంత మాత్రం పడకూడదని రూలేం లేదు, పడుతూ ఉంటుంది కూడా. అది 61% is undoubtedly good delivery percentage అది. తర్వాత ఇప్పుడు మనం ఫ్యూచర్స్ ఎలా ఒకసారి ఫ్యూచర్స్ డేటా కూడా మనం ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ క్లోజ్ అయింది 3123 దగ్గర క్లోజ్ అయింది, అంటే కొంచెం ప్రీమియం ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది 2.57 crores open interest add అయింది. అది సెల్లింగ్లో యాడ్ అయింది, అంటే కిందకు వచ్చింది కాబట్టి సెల్లింగ్లో యాడ్ అయింది. పుట్ కాల్ రేషియో 0.54 ఉంది, అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. కానీ ఒక ట్రెండ్ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది, ఏదో ఒక ట్రెండ్ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఇప్పుడు మనం ఆప్షన్ డేటా చెక్ చేసుకుందాం. ఆప్షన్ డేటాలో 3200 కాల్ వచ్చి 20,000 కాంట్రాక్ట్స్ ట్రేడ్ అయింది. 3100 పుట్ వచ్చి 7500 కాంట్రాక్ట్స్ ట్రేడ్ అయింది. సో రేపు MONDAY మెయిన్ మీరు చెక్ చేసుకోవాల్సింది మెయిన్ అసలు ఇది ఎలా ఆల్రెడీ ఆప్షన్ డేటా టోటల్ అన్నీ వచ్చాయి మన దగ్గరికి. సో ఈ ఇప్పుడు MONDAY మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మాత్రం మీకు మెయిన్ క్వశ్చన్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ మళ్ళీ సేమ్ అవే రిపీట్ చేస్తున్నాను మీకు. ఫ్రైడే క్లోజ్ అయింది 3110 కదా, దానికన్నా కింద క్లోజ్ అవుతుందా, కింద ఓపెన్ అవుతుందా, పైన ఓపెన్ అవుతుందా అన్నది క్వశ్చన్. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన ఉంటుందా, ఓపెన్ కన్నా పైనకి వెళ్తున్నదా కిందకి వెళ్తున్నదా అన్నది మీరు క్వశ్చన్. ఇది చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవాల్సి వస్తుంది.
ఒకవేళ కానీ 293110 కన్నా పైన కానీ ఓపెన్ అయ్యి అది ఓపెన్ కానీ దాటుతూ ఉంటే, పైకి వెళ్ళిపోతూ ఉంటే కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ అది నేరుగా 3253కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఓపెన్ కన్నా కిందకు వచ్చి కానీ వెళ్తూ ఉంటే, అంటే సమ్వేర్ అరౌండ్ 30,000 3080 అలా ఓపెన్ అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది కానీ ఓపెన్ కన్నా ఓపెన్ బ్రేక్ ఏదైనా ఓపెన్ కన్నా కిందకు వస్తే అది 2990కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండో యాంగిల్స్లో మీరు చెక్ చేసుకొని నేను ఇచ్చిన చార్ట్స్ని కంపేర్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. రేపు ఈ దీని మూమెంట్ మాత్రం మనకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది NIFTY మూమెంట్ని. ఇది ఒకటి మీరు అర్థం చేసుకోండి. చూసి మా ఛానల్గా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి results and trends together blend అంటే రెండింటిని కలిపి ఇచ్చే ఛానల్ మీకు ఏ ఛానల్ తెలుగులో కానీ హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ లేదు. అందుకని నేను సబ్స్క్రైబ్ చేసుకొని please try to share this channel to all the people. Subscribe to MarketMaddy if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే మీరు తప్పకుండా మీరు సబ్స్క్రిప్షన్స్ రెన్యూ చేసుకోండి. ఇది డైరెక్ట్గా మీరు మేము పెట్టే ఈ వీడియో మీకు పనికి వస్తుంది అనుకుంటే మీరు కామెంట్ కూడా చేయండి. Thank you.